Hello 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 mic check one two three hello hello hello. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. సమయమున మనము క్రిస్మస్ ఆరాధన మనం ప్రారంభించుకుందాం. దయచేసి అందరూ కళ్ళు మూసుకోండి. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, జీవము కలిగిన మా యేసయ్యా, నీ కొందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మహాదేవుడా, నీకు స్తోత్రాలు. పరిశుద్ధమైన తండ్రి, నీ కొందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. దేవా, ఇదిగో తండ్రి, ప్రపంచవ్యాప్తంగా ఈ రోజున నీ క్రిస్మస్ ఆరాధన జరుపుకుంటుండగా నీ కృప నీ యొక్క సన్నిధి ఇక్కడ నుంచి నడిపించమస్తున్నా ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, మీరు దిగిరండి, మీరు మాతో మాట్లాడండి, దేవా సరిచేయండి తండ్రికి స్తుతులు చెల్లిస్తున్నాం ప్రభువా. ప్రత్యేకంగా మీ దాసుని మీరు అభిషేకించి దేవా మీరే తన నుండి మాట్లాడమస్తున్నా ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, పాటల్లో మీరు తోడుగుండండి, డ్యాన్స్ ప్రోగ్రాంలో మీరు తోడుగుండండి, నీ యొక్క సన్నిధి ఇక్కడ నుంచి మస్తున్నా ప్రార్థిస్తున్నాం. ఇదిగో తను వస్తున్న బిడ్డ అందరికీ క్షేమంగా నీ యొక్క మందిర ఆవరణం నడిపించమస్తున్నా ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా తండ్రి యొక్క క్రిస్మస్ ప్రభువా, మరి దేవా ఈ పండుగ అంతా నీకు మహిమకరంగా జరుగుడు కృప చూపించమస్తున్నా ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ఇదిగో తండ్రి ప్రభు అన్ని విషయంలో మీరే ఘనత వహించి నడిపించమస్తున్నా ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రభువా, ప్రతి ఒక్క అంధకార చీకటి శక్తులను యేసుక్రీస్తు నామంలో అవి బంధిస్తున్నాం ప్రభువా. మీరే దిగి వచ్చి ప్రతి ఒక్కరు తాకి తండ్రి ప్రభు నీ మహిమార్థమై నాయన జరుగుట కృప చూపించమస్తున్నా ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇదిగో తండ్రి ప్రభు మొదటి నుండి చివరి వరకు మీరే అధ్యక్ష వహించి నడిపించి మీరొకరి మహిమ గంత ప్రభావాలు పొందుకోమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా.
ఏయ్ నడు, నువ్వు ఇచ్చుడు లేదు, నీకేంది ఖరాబ్ ఖరాబ్ అంతా లేదు, కీలేదు నడు. ఏందా బట్టలు ఏందా నీ సంగతి ఏంది? పోతున్నాడు, పాటలు పాడుకున్నాడు. జ్యోతి ఎట్టున్నారమ్మా మీరు అందరు బయటికి రారా, తొందరగా రండి, స్టార్ట్ చేద్దాం, అందరు లోపల ఉంటే ఎట్లా?
ఎజ్రా బాయ్ వద్దని చెప్పిన, లోపల పోయి అట్లనే ఆడతారా? ఏంద్రా అదంతా గాలి వస్తుంది. బయటికి పోతామంటే కాలు వస్తాయి ఇప్పుడు నేను. రా కూర్చో ఇక్కడ రా. ఇట్రా.
అది కేక్ అది హలో.
ఏం చేయాలో అర్థం కాలే వాళ్ళు. ఒక్కటే దాన్ని మానిటర్లో పెట్టినా రెండు మూడు నాలుగైదు మైకులు ఉండే, చేస్తారని ఉన్నారు. ఒక్కసారి ఇట్లా సెట్ చేసి చూపెడతారు. నాకు తెలిసి భయం అవుతుంది, రా రా అంటే. రెండు టాపులు, రెండు మానిటర్లు, అంతే, ఒకటే ఆఫీస్ అయితే ఉంది. ఒక్కసారి ఇట్లా భజన నడుస్తుంది, వాళ్ళకి ఏం శబ్దం రాదు, పగలతట్టు ఉండే కానీ ఇట్లా పోయి కుయ్యంటే అట్లా చేసేస్తే మా మంగళ అది హెడ్ ఫోన్లో పెట్టి జర ఐదు నిమిషాలు ఇట్లా చూపెడితే వాళ్ళు అడవిడి చేస్తున్నారు. ఆడు విన్నుగాడు వస్తున్నాడంట, నువ్వు ఐదు నిమిషాలు ఇట్లా పోయి సెట్ చేసి రండి, వాళ్ళు ఫోన్ చేస్తారట ఆశ్చర్యం.
అందాల అది అంబరాన్ని పాట తీసుకో. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు. Happy Christmas.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు. Wishing happy merry Christmas. మరి ఇప్పుడు ఒక పాట పాడి దేవుని నామాన్ని మహింపరచుకుందాం. సత్యదైవ అర్చనలో నుండి నాలుగు వందల నలభై తొమ్మిదో నంబర్ పాట, శ్రీ యేసుండు జన్మించే రేయిలో అనే పాట పాడి దేవుని నామాన్ని మహింపరచుకుందాం. శ్రీ యేసుండు జన్మించే రేయిలో, శ్రీ యేసుండు జన్మించే రేయిలో, నేడు పాయాక బెత్లహేమయూరిలో, నేడు పాయాక బెత్లహేమయూరిలో, శ్రీ యేసుండు జన్మించే రేయిలో, శ్రీ యేసుండు జన్మించే రేయిలో, నేడు పాయాక బెత్లహేమయూరిలో, నేడు పాయాక బెత్లహేమయూరిలో. కన్నీయ మరియమ్మ గర్భమందున, కన్నీయ మరియమ్మ గర్భమందున, ఇమ్మానుయేలు అనడి నామమందున, ఇమ్మానుయేలనేడి నామమందున, శ్రీయేసుండు జన్మించే రేయిలో, శ్రీయేసుండు జన్మించే రేయిలో, నేడు పాయాక నేడు పాయాక బెత్లహేమయూరిలో, నేడు పాయాక బెత్లహేమయూరిలో. సత్రమందున్న పశువుల శాలయందున, సత్రమందున్న పశువుల శాలయందున, దేవపుత్రుండు మనుజుండాయనందున, దేవపుత్రుండు మనుజుండాయనందున, సత్రముసుండు జన్మించే రేయిలో, శ్రీయేసుండు జన్మించే రేయిలో, నేడు పాయాక నేడు పాయాక బెత్లహేమయూరిలో, నేడు పాయాక బెత్లహేమయూరిలో. పట్టి పొత్తి గుడ్డలతో చుట్టబడి, పట్టి పొత్తి గుడ్డలతో చుట్టబడి, పశుల తొట్టిలో బారుండా పెట్టబడి, పశుల తొట్టిలో బారుండా పెట్టబడి, శ్రీయేసుండు జన్మించే రేయిలో, శ్రీయేసుండు జన్మించే రేయిలో, నేడు పాయాక నేడు పాయాక బెత్లహేమయూరిలో, నేడు పాయాక బెత్లహేమయూరిలో.
గొల్లలెల్లరు మిగులా బీతిల్లగా, గొల్లలెల్లరు మిగులా బీతిల్లగా, దెల్పె గొప్ప వార్తా దూత చల్లగా, దెల్పె గొప్ప వార్తా దూత చల్లగా. శ్రీయేసుండు జన్మించే రేయిలో, శ్రీయేసుండు జన్మించే రేయిలో, నేడు పాయాక నేడు పాయాక బెత్లహేమయూరిలో, నేడు పాయాక బెత్లహేమయూరిలో. పరలోకపు సైన్యంబు గూడేను, పరలోకపు సైన్యంబు గూడేను, మింటవర రక్షకుని గూర్చి పాడేను, మింటవర రక్షకుని గూర్చి పాడేను. పరలోకపు సైన్యంబు గూడేను, పరలోకపు సైన్యంబు గూడేను, మింటవర రక్షకుని గూర్చి పాడేను, మింటవర రక్షకుని గూర్చి పాడేను. శ్రీయేసుండు జన్మించే రేయిలో, శ్రీయేసుండు జన్మించే రేయిలో, నేడు పాయాక నేడు పాయాక నేడు పాయాక బెత్లహేమయూరిలో, నేడు పాయాక బెత్లహేమయూరిలో. శ్రీయేసుండు జన్మించే రేయిలో, శ్రీయేసుండు జన్మించే రేయిలో, నేడు పాయాక నేడు పాయాక నేడు పాయాక బెత్లహేమయూరిలో, నేడు పాయాక బెత్లహేమయూరిలో, నేడు పాయాక బెత్లహేమయూరిలో, నేడు పాయాక బెత్లహేమయూరిలో.
Happy merry merry merry
Christmas Christmas. సత్యదేవార్చనలో నుండి నాలుగు వందల యాభై తొమ్మిదో నంబర్ పాట, రాజులకు రాజు పుట్టెనన్నయ్య అనే పాట పాడి దేవుని నామాన్ని మహిమపరచుకుందాం. రాజులకు రాజు పుట్టెనన్నయ్య, రాజులకు రాజు పుట్టెనన్నయ్య, రారే చూడా మనమెల్లుదామన్నయ్య, రారే చూడా మనమెల్లుదామన్నయ్య. రాజులకు రాజు పుట్టె అన్నయ్య, రాజులకు రాజు పుట్టెనన్నయ్య, రారే చూడా మనం వెల్లుదామన్నయ్య, రారే చూడా మనం వెల్లుదామన్నయ్య. యూదాయనే దేశమందన్నయ్య, యూదాయనే దేశమందన్నయ్య, యూదులకు గొప్ప రాజు పుట్టె అన్నయ్య, యూదులకు గొప్ప రాజు.